Mahabharatam అధ్యయనం 6, yayati పురు. ప్రతి అధ్యయనం మిస్ కాకుండా చూడడానికి సబ్స్క్రైబ్ my YouTube channel. మహాభారతంలో పేరుగాంచిన రాజుల్లో yayati చక్రవర్తి ఒకరు. ధర్మపరుడు, ప్రజల పట్ల కరుణ కలవాడు, యుద్ధంలో ఓటమి ఎరగని వీరుడు. కానీ ఒకరోజు ఆయన జీవితంలో ఊహించని మార్పు వచ్చింది. తన భార్య దేవయానికి అన్యాయం చేసినందుకు దేవయాని తండ్రి శుక్రాచార్యుడు యయాతికి అకాల వృద్ధాప్య శాపం ఇచ్చాడు. ఒక్క క్షణంలోనే బలము, యవ్వనము అంతా మాయమయ్యాయి. కానీ yayati మనసు ఇంకా యవ్వనమే. ఆయన తిరిగి జీవనానందాన్ని మళ్ళీ అనుభవించాలి అని తపన పడ్డాడు. అప్పుడే ఒక ఆలోచన వచ్చింది. తన 5 కుమారులను ప్రేమతో పిలిచి వారితో ఇలా చెప్పాడు. నా వృద్ధాప్యాన్ని మీలో ఎవరు స్వీకరిస్తారో వాళ్ళకి రాజ్యాన్ని, రాజ్య బాధ్యతలను ఇస్తాను అని. మీ యవ్వనాన్ని మాత్రం నేను తీసుకుంటాను అని. మొదటి కుమారుడు, లేదు తండ్రి, అందరూ వెక్కిరిస్తారు అని అన్నాడు. రెండో కుమారుడు, వృద్ధాప్యం వల్ల బలం, అందం, బుద్ధి అన్నీ తీసేస్తుంది, నేను అంగీకరించను అని అన్నాడు. మూడో కుమారుడు, వృద్ధుడు గుర్రం ఎక్కలేడు, యుద్ధము చేయలేడు, నేను తీసుకోను అని అన్నాడు. నాలుగో కుమారుడు, తండ్రి, నేను మిమ్మల్ని ప్రేమిస్తున్నాను, కానీ ఈ భారం నేను మోయలేను అని అన్నాడు. నలుగురు కుమారులు ఇలా అన్నా కూడా ఆశ ఇంకా చావలేదు. yayati చివరి ప్రయత్నంగా ఐదో కుమారుడు పురు వైపు తిరిగి చూశాడు. తండ్రి, నా యవ్వనాన్ని మీకిస్తాను, మీరు సంతోషంగా ఉండాలి అని అన్నాడు. yayati ఆనందంతో పురుని కౌగిలించుకున్నాడు. వెంటనే yayati యువకుడిగా మారడం, పురు ముసలివాడి అవ్వడం జరిగింది. yayati మాట నిలబెట్టుకున్నాడు. రాజ్యాన్ని పురువుకే ఇచ్చేశాడు. కానీ యవ్వనం ఎంత అనుభవించినా అతని మనసు తృప్తి చెందలేదు. ఆఖరికి తెలుసుకున్నాడు, కామం, ధనం, భోగం ఇవి ఎప్పటికీ నిండవు. నిజమైన శాంతి మనసు నిర్మలంగా ఉన్నప్పుడే వస్తుంది అని. yayati తిరిగి పురువు దగ్గరికి వచ్చి, కుమారా, నీ యవ్వనం నీదే, నేను అడవికి వెళ్ళిపోతాను అని చెప్పి రాజ్యాన్ని, యవ్వనాన్ని పురువుకిచ్చేసి yayati అడవిలోకి వెళ్ళిపోతాడు. ఈ కథ మనకు చెబుతున్న పాఠం, కోరికలకు ముగింపు లేదు, వాటిని జయించిన వారే నిజమైన విజేతలు. మహాభారతంలో ప్రతి అధ్యయనం మిస్ కాకుండా చూడడానికి సబ్స్క్రైబ్ my YouTube channel.